శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. అది దేని గురించి అనేటువంటి పూర్తి విషయాలు, అలాగే ఎన్నిసార్లు చాట్ చేయవలసి ఉంటుంది, ఏ సమయంలో చేయవలసి ఉంటుంది అనేటువంటి విషయాలన్నీ కూడా వీడియోలో క్లియర్గా తెలియచేస్తానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో ఒకరినొకరు అర్థం చేసుకోకుండా భార్యాభర్తలు విడిపోతూ ఉన్నారు. అలా విడిపోయినటువంటి భార్యాభర్తలు కావచ్చు, లేదంటే ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, లేదు సొంత అన్నాతమ్ములు, అక్క చెల్లెళ్ళు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో బంధాల విలువ తెలియక విడిపోతున్నటువంటి ఎవరికైనా కూడా ఈ యొక్క వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. వాళ్ళందరికీ కూడా తిరిగి కలుసుకోవటానికి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది తెలియచేయబోతూ ఉన్నాను. మీరు దీనిని ఉపయోగించాలి అనుకుంటే కనుక ఎదుట వ్యక్తి మీకు తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు భార్యాభర్తలు అయితే కనుక ఖచ్చితంగా ఒకరికొకరు తెలుసు. అట్లా మీకు ఎదుట వ్యక్తి తెలిసి ఉండి ఆ వ్యక్తితో మీరు కలిసి ఉండాలి, మునుపటిలాగా మీ బంధం కొనసాగాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేయవచ్చు. అలా కాకుండా వేరే ఎవరు అంటే మీకు ఆ మనిషి తెలియకపో మీరు మీకు ఆ మనిషి తెలిసి ఉండి వాళ్ళకి మీరు తెలియకుండా ఉన్నా కూడా చాట్ చేసి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే ఒకరికొకరు తెలిసి ఉండి విడిపోయి మళ్ళీ తిరిగి కలుసుకోవాలి అనుకునేటువంటి బంధాలకు మాత్రం ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది చక్కగా పనిచేస్తుందన్నమాట. అయితే మీరు దీనిని ఖచ్చితంగా ఉదయం పూట అయితే మాత్రం బ్రహ్మ ముహూర్తం లోపు చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి చక్కగా పీస్ ఆఫ్ మైండ్తో కూర్చొని ప్లెజెంట్గా ఉన్నప్పుడు, మన మైండ్ అనేది మన ఆధీనంలో ఉన్నప్పుడు, అంటే వేరే ఎక్కడెక్కడో ఆలోచనలు వేరే ఏదో మాట్లాడుతూ కాకుండా చక్కగా ప్లెజెంట్ ఆఫ్ మైండ్తో ఉన్నప్పుడు చాట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం విశ్వానికి యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ స్విచ్ వర్డ్స్ అనేవి చాట్ చేస్తూ ఉన్నాము. మనం చెప్పేటువంటి మాటలు విశ్వానికి చేరాలన్నమాట. అది గజిబిజిగా ఉన్నప్పుడు కాకుండా ఎర్లీ మార్నింగ్ చేయటం వలన చాలా అంటే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. ఒకవేళ ఎవరైనా మాకు ఆ సమయంలో కుదరదు, మేము లేవలేము, కష్టంగా ఉంటుంది, వేరే ఉద్యోగపరంగా వెళ్ళి వచ్చి లెగవలేము అట్లా లేదు వయసు పెద్దవాళ్ళైతే కనుక సాయంత్రం పడుకోబోయే ముందుగా చాట్ చేయండి. అంటే భోజనం అది అంతా తినేసిన తర్వాత ఇంకా పడుకోబోతూ ఉన్నాము అనుకున్నప్పుడు కూడా ఎవ్వరూ లేని ప్రదేశంలో, అంటే మీ చుట్టుపక్కల ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉండేటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ స్విచ్ వర్డ్ అనేది చాట్ చేయండి. ఖచ్చితంగా వందకి వంద శాతం ఫలితం అనేది మీకు వస్తుంది. విత్ ఇన్ అవర్స్లోనే, విత్ ఇన్ సెకండ్స్లోనే వాళ్ళ నుంచి ఒక మెసేజ్ రూపంలో కావచ్చు, ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, ఏదో ఒక రూపంగా వారి నుండి మీకు ఒక సందేశం అనేది అందుతుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి స్విచ్ వర్డ్ని అయితే మనం చెప్పుకోబోతూ ఉన్నాము. అయితే ఈ యొక్క స్విచ్ వర్డ్కి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ లేవండి. మీరు నాన్ వెజ్ తిని ఉన్నా కూడా, పీరియడ్ టైంలో ఉన్నా కూడా చాట్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ అనేవి లేవన్నమాట. అయితే ఖచ్చితంగా ఇరవై ఎనిమిది సార్లు అయితే మాత్రం చాట్ చేయవలసి ఉంటుంది. అంటే ఇరవై ఎనిమిది సార్లు జపించాలన్నమాట. లేదు మాకు ఆ సమయంలో పది గంటలకి కుదరదు, మేము నైట్ డ్యూటీకి వెళ్తాము, లేదంటే పిల్లలతో ఇబ్బంది అనుకున్న వాళ్ళు వేరే ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు టీవీ సౌండ్లు, ఫోన్ సౌండ్లు కాకుండా ఒక్క పది నిమిషాలు ప్లజెంట్గా ఒక డార్క్ రూమ్లో కూర్చొని మీ ఇన్నర్ ఫీలింగ్ని చెప్పుకోండి. మళ్ళీ నా భర్తతో నేను కలిసి ఉండాలి, నా భార్యతో నేను కలిసి ఉండేలాగా చేసినందుకు యూనివర్స్కి కృతజ్ఞతలు, లేదా ఫ్రెండ్స్ అయినట్లయితే కనుక నా ఫ్రెండ్తో నేను మళ్ళీ కలిసిపోయి ఉన్నందుకు కృతజ్ఞతలు, thank you universe అని చెప్పుకోవాలి. మనకి ఏదైనా కూడా ఏం చేస్తారంటే పాస్ట్ టెన్స్లో చెప్పుకోవాలి, అది జరిగిపోయింది అన్నట్లుగా మీరు చెప్పుకోవాలన్నమాట. అప్పుడే ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా వస్తాయన్నమాట. అలా చెప్పుకున్న తరువాతనే మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ని చాట్ చేయండి. స్విచ్ వర్డ్ని ఇరవై ఎనిమిది సార్లు జపించిన తరువాత మళ్ళీ విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయండి. ఎవరైతే విశ్వానికి గౌరవంగా అంటే మన కోరిక తీర్చినందుకు గాను కృతజ్ఞతలు అంటే thank you కృతజ్ఞత అనేది తెలియచేస్తామో వారికి ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుందనమాట. ఎందుకు అంటే కనుక మనం ఎప్పుడైనా ఎదుటివారికి గౌరవిస్తేనే మనకి గౌరవం దక్కుతుంది. గుడికి వెళ్ళినప్పుడు మనము కొబ్బరికాయలు పువ్వులు అనేది దేవునికి ఎలా సమర్పిస్తామో మన కోరికలు తీర్చమని విశ్వానికి కూడా మనం కృతజ్ఞత అనేది తెలియచేయాలన్నమాట. ఏది కూడా ఎప్పుడు ఊరికే ఆశిస్తే ఏది రాదు, వచ్చినా కూడా నిలబడదండి. ఆ ఒక్క విషయాన్ని మైండ్లో పెట్టుకొని మనం చేసేటు పనిపైన శ్రద్ధ ఉంచి చేయండి, ఖచ్చితంగా కోరికలు అనేవి తీరతాయి. అయితే దీనిలో మీరేం చేస్తారు అంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా నాకు కోరిక తీరింది అనేటువంటి మెసేజ్ అనేది చేయండి. అంటే పాస్ట్ టెన్స్లో మేము తిరిగి కలిసిపోయాము, నా భార్య నా దగ్గరకు వచ్చింది, నా భర్త నా దగ్గరకు వచ్చారు, ఇట్లా మీరు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే విశ్వానికి మీ కోరికలు అనేవి వెళ్ళాలన్నమాట. మీ కోరిక తీర్చమని మీరు వేడుకుంటూ ఉన్నారు, అది విశ్వానికి తెలిసేలాగా మీరు ఖచ్చితంగా కామెంట్ అనేది కూడా చేయండి. అట్లాగే ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ స్విచ్ వర్డ్ ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తాను. ఇంగ్లీష్లో ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, తెలుగులో కూడా చెప్తాను. ఎవరికైనా ఒకవేళ పలకటం లేదు ఎలా అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని ఆ బుక్లో ఇరవై ఎనిమిది సార్లు రాయండి. అట్లాగే మేము ఏ సమయంలో జపించవచ్చా అనేవాళ్ళు, అంటే ఉదయం సాయంత్రం కాకుండా అంటే ఏ సందర్భంలో అయినా జపించవచ్చు. కాకపోతే ఒక పది నిమిషాలు సమయాన్ని కేటాయించుకొని నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూర్చొని మీ మైండ్ మీ అటెన్షన్ చేసుకున్న తరువాతనే మీరు మీ కోరిక తీరినందుకు గాను విశ్వానికి కృతజ్ఞత అని చెప్పుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని చాట్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడైతే స్క్రీన్ పైన ఇస్తున్నాను, గమనించండి. Together act, together act, together act, together act. చూసారు కదండి, పవర్ఫుల్ పవర్ఫుల్ అని ఇద్దరు కలిసిపోయినందుకు, అది టుగెదర్ ఎప్పుడు ఇంతే కలిసిపోయి ఉండాలి అనేటువంటి ఒక పదం అనమాట. మనం మన పెద్దలు చెప్పినట్టు అనగా అనగా ఒక మాట తగులుతుంది, తినగా తినగా వేపాకు తీయగా ఉంటుంది అని మనం చెప్పుకోంగా చెప్పుకోంగా ఖచ్చితంగా మన కోరిక అనేది సిద్ధింపజేస్తుంది. ఆ తల్లి దయ ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాలు కూడా మీపై ఉంటాయి. అట్లాగే యూనివర్స్కి కృతజ్ఞత చెప్పుకున్న ప్రతిసారి కూడా మీ ఇష్టదైవానికి, మీ కులదైవానికి, వారాహి అమ్మవారికి, ఈ లోక కళ్యాణం కోసం ఈ సహస్ర బ్రహ్మ లోకానికి కూడా కృతజ్ఞత అనేది తెలియచేయండి. మీ అందరి కోరికలు కూడా ఖచ్చితంగా తీరతాయన్నమాట. మనం పీస్ ఆఫ్ మైండ్తో ఎప్పుడైతే విశ్వానికి కనెక్ట్ అవుతామో, మన మైండ్ ఎప్పుడైతే రిలీజ్ బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి మన మైండ్ అటెన్షన్ పెట్టి మనం కోరికలు అనేవి అడుగుతూ ఉంటామో, ఖచ్చితంగా అలాంటి వారి కోరికలన్నిటినీ కూడా విశ్వం తీరుస్తుందన్నమాట. మన కోసం ఆ దేవదేవుడు మనం ఎప్పుడు అడిగితే ఎప్పుడు ఇద్దామా అని కూడా ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి మన తప్పు లేకుండా మనం అడిగినట్లయితే ఖచ్చితంగా ఆ దేవుళ్ళు కూడా మన కోరికలన్నీ తీరుస్తారన్నమాట. వీడియో అయితే అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మోటివేషనల్గా, చాలా సపోర్ట్గా ఉంటుందన్నమాట. Thanks for watching this video.